చైత్రమాసం వసంత ఋతువు ఏప్రిల్ ఇరవై రెండు పౌర్ణమి నాడు తమిళనాడులోని అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయాలనుకునే భక్తుల సౌకర్యార్థం మహబూబ్ నగర్ డిపో నుంచి ప్రత్యేక ఆర్టీసీ బస్సులు నడుపుతున్నట్లు డిపో మేనేజర్ సుజాత ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటిన సాయంత్రం ఐదు గంటలకు మహబూబ్ నగర్ బస్టాండ్ నుండి బయలుదేరే సూపర్ లగ్జరీ బస్సు ఏపీలోని కాణిపాకం, వేలూరు గోల్డెన్ టెంపుల్లను దర్శించుకుని ఇరవై రెండవ తేదీ సాయంత్రం అరుణాచలం చేరుకుంటుందని, ఆ రోజు గిరి ప్రదక్షిణ అనంతరం ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు తిరుగు ప్రయాణం ఉంటుందని ఆమె తెలిపారు. అన్ని ఛార్జీలు కలుపుకొని ప్యాకేజీగా ఛార్జ్ ఒక్కొక్కరికి మూడు వేల మూడు వందలు, పిల్లలకు పదిహేడు వందల రూపాయలుగా నిర్ణయించినట్లు ఆమె వివరించారు. ముందస్తు బుకింగ్ కోసం మహబూబ్ నగర్ బస్టాండ్లోని రిజర్వేషన్ కౌంటర్లో తమ సీట్లను బుక్ చేసుకుని ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని, వివరాలకై nine double four double one two five double eight seven three eight two eight two seven one zero టూలకు సంప్రదించవచ్చని ఆమె తెలిపారు.